అని అన్న బెల్ట్ తీసుకుని కొట్టడానికి వచ్చింది నా షాపుని కొట్టకురా కొట్టినా కొట్టుకుంటా పెట్టినా పెట్టుకుంటా నా షాపు మీద నువ్వు చెయ్యొద్దు అనేసి దబ్బు దబ్బినా కూడా ఆగలేదు అన్న మనోజన ఆగలేదు దానివల్ల ఆగవద్దు కొట్టింది అన్న సార్ ఏంటంటే కొట్టి కొట్టద్దు నా షాపు నేను భయం పెట్టుకుంటా కొట్టకురా అని

మాట్లాడు అన్న నా ఫోన్ అందరు ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు కానీ నా మీద నమ్మకం మీకు నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి శనివారం అంతేనా ఇక్కడ ఇంకా సారు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరాని ఓన్లీ అన్న రాడు నాకు తెలుసు మా విష్ణు అన్న రాడు రాడు కానీ ఈయన భయం ఏంటంటే విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యేసినా ఎవరన్నా ఏమన్నా అన్న అన్న ప్రాణం తండ్రి కొడుకు పెద్ద కొడుకు చెయ్యేసిండు అందుకని ముట్టుకుంటావా అని కోపం ఉంటుంది అన్న అంతే తప్ప మొన్న వచ్చారు టపాకాయలు కాల్చారు పాపకు లక్ష రూపాయలు చేతిలో పెట్టాడు మంచిగా ఉన్నారు కదా మనజన్న పాప